Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క విషయంలో ఒక సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఎవరో ఎంప్లాయిడ్ అని చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో ఒక సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఇన్వాల్వ్ అయ్యారంట, ఎవరతను? పాస్ట్ పర్సన్ అండి, ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. అండ్ అవకాశం తీసుకొని క్రియేట్ చేద్దామని చూస్తున్నారంట, బట్ అవకాశంగా తీసుకోవడానికి అవకాశం అయితే లేదు. వాళ్ళు ఏంటి అంటే కీర్తి ప్రతిష్టలకు సంబంధించి ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్నారంట, మనీ రాకుండా చేయాలి అని అనుకుంటున్నారు. బట్ హైయెస్ట్ డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రానివ్వలేదండి, క్లియర్గా వాళ్ళని కొట్టి పడేశారు. ఎవరు ఏంజిల్ మన కలెక్టివ్కి తెలుసా? మన కలెక్టివ్కి తెలుసా? మన కలెక్టివ్కి తెలుసా? లేదండి, మీకు తెలీదు. బట్ ఏంటి అంటే ఎవరైతే రెగ్యులర్గా మీరు చేస్తున్న పనిని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారో వాళ్ళే అయితే ఇచ్చారు. ఒంటి కాలు మీద మీకు అవకాశం లేకుండా చేయాలి, న్యూ బిగినింగ్ లేకుండా చేయాలి అని చెప్పి ఇచ్చారంట. ఏంజల్స్ ఇంకా ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు మన కలెక్టివ్కి? మనీ ఇచ్చారంట, ఇబ్బంది పెట్టమని చెప్పి అవకాశంగా తీసుకొని బ్రదర్ ఫిగర్ ఉన్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. దారులు అయితే లేవు, ఖచ్చితంగా దారి అయితే లేదండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. ఒక ఆఫర్ ఇచ్చారంట, డబుల్ కన్ఫర్మేషన్. ఎదురు చూడాల్సిన అవసరం లేదు అండ్ చేస్తున్న పనిలో నిలబడిపోతారు, ఎలాగైనా మనీ సంపాదిస్తారని చెప్పి ఆపడం కోసం ఇచ్చారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? కర్మ కార్డ్ అండి, సూపర్. ఒంటికాల మీద మీరు పనిచేసేసుకుంటున్నారని ఆపడం కోసం ఇన్వాల్వ్ అయినందుకు కర్మ కార్డ్ వచ్చింది. ఖచ్చితంగా వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు అని చెప్తున్నారండి. పాస్ట్లో ఇదే పని రిపీట్ చేస్తున్నందుకు బ్రదర్ ఫిగర్ ఆల్రెడీ వారి పని తలకిందులు అయిపోయింది. సో ప్రజెంట్ వాళ్ళు అనుకున్న పని అయితే ఏ రకంగా జరగట్లేదండి. మీరు చేస్తున్న పనిలో నిలబడకూడదు అనుకుంటున్నారు, బట్ నిలబడాలి అన్నదే జస్టిస్. సో ఖచ్చితంగా మీ పనిని వాళ్ళు ఆపలేరండి. ప్రస్తుతం ఆపడానికి చూస్తున్నందుకు కూడా కర్మ అనుభవిస్తున్నారు. ఎస్, న్యూ బిగినింగ్ అండి. తిరిగి ఏదైనా ఏదో రకంగా ఆపుదామని ప్రయత్నిస్తున్నారంట. అనుకుంది జరగట్లేదు, క్లియర్గా జరగట్లేదు, క్రియేట్ చేయడానికి మాత్రం ట్రై చేస్తున్నారంట. ఏంజిల్ విషయంలో ఇంకా మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏడిపించడానికి చూస్తున్నారంటండి, ఎలాగోకలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయేలా చేయాలి. సో వర్క్ చేసుకుంటున్నారని చెప్పి వేరే వాళ్ళకి గిఫ్ట్స్ ఆఫర్ చేస్తున్నారంట. ఆఫర్ చేసి జాబ్లెస్ చేయాలి, అంటే మీరు చేస్తున్న పని ప్రజెంట్ ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. వీలైతే హెల్త్ ప్రాబ్లం వచ్చేలాగా కూడా చేయాలి అని అనుకుంటున్నారంట. ఎస్, ప్రజెంట్ మీరు హై వాల్యూ పర్సన్గా ఉన్నారు. సో దీన్ని ఎలాగైనా ఆపాలి, ఎలాగైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారు. సో డ్రామా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంటండి. Drama drama double drama. Okay, బట్ నిజం అనేది వాళ్ళు రాకుండా ఆపలేకపోతున్నారు. వాళ్ళ జెలసీ అనేది వాళ్ళ పనుల్ని వాళ్ళకి తలకిందులు చేస్తుందండి. సో ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో సపరేషన్లో తిరిగి మీకు సోల్మేట్ రాకూడదని కానీ లేదా మీ విషయంలో ఇన్వాల్వ్ అయినందుకు ప్రజెంట్ వాళ్ళైతే పార్ట్నర్తో సపరేషన్లో ఉన్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో karmic ఏం చేద్దాం అనుకుంటున్నారు? ట్రస్ట్ ఇష్యూస్ అండి, వాళ్ళు గొడవ పడుతున్నారంట. మీ విషయాల్లో కర్మ అనేది ఆ విధంగా వెళ్ళిందనమాట. సో మైండ్ గేమ్స్ ఆడుతున్నారంట, టెస్ట్ చేస్తున్నారంట, అనలిస్ట్ చేస్తున్నారంట. ఫ్యామిలీ పర్సన్స్ ఉన్నారండి, డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ సోషల్ మీడియాలో మీరు చేస్తుంది చూస్తున్నారంట, అబ్జర్వ్ చేస్తున్నారంట. అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, చీట్ చేయడానికి అవకాశం అయితే లేదండి. వర్క్ పరంగా ఏ విధంగా చీట్ చేయడానికి చూస్తున్నారు, బట్ అవకాశం అయితే లేదు, క్లియర్గా లేదు వాళ్ళకి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, క్రయింగ్ క్రయింగ్ అని 2 టైమ్స్ చూపిస్తుంది. మీరు చేస్తున్న పనిని ఆపాలి, ఏడిపించాలి అని అనుకుంటున్నారంట. పాస్ట్ పర్సన్ అయితే రీకన్సిలేషన్ కోసం చూస్తున్నారండి. 0404 is confirmation. But Angel ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒకటైతే కన్ఫర్మ్ అండి, వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు, ఓకేనా? సో ఏడిపించడానికి కానీ జాబ్లెస్ చేయడానికి కానీ అవకాశం లేదు అని ఏంజిల్ క్లియర్గా చెప్తున్నారు. Yes, take action. మీరు ఏదైతే యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారో, దేని గురించి అయితే రీసెర్చ్ చేస్తున్నారో దాని గురించి యాక్షన్ తీసుకోండి అని చెప్తున్నారండి. అసలు డిలే చేయొద్దు అని చెప్తున్నారు, ఓకేనా? If you believe divine మీద నమ్మకం ఉంచి మీరు ఏం చేయాలనుకుంటున్నారో కంటిన్యూ చేయండి అని చెప్తున్నారు ఏంజల్స్. ఇంకా చెప్పండి, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, ఏ ఇయర్ ఫ్రమ్ నో ఖచ్చితంగా మీరు ఏదైతే ప్లేస్లో ఉండాలి అనుకుంటున్నారో ఆ ప్లేస్లో ఉంటారో అని చెప్తున్నారండి ఏంజల్స్. ఈ karmic ప్రస్తుత పరిస్థితి ఏంటి? karmic యొక్క ప్రస్తుత పరిస్థితి ఏంటి? ప్రజెంట్ ఎనర్జీ బ్లేమ్ చేయడం చూస్తున్నారంట. ఏదో ఒక పనిలో మీరు చెయ్యింది చేశారు అని చెప్పి అనడానికి, లేదా మీరు చెయ్యింది చేశారు అని చెప్పి చూపించడానికి అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీ. అండ్ ఎలాగో ఒకలాగా మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయాలి, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో మిమ్మల్ని ఉంచాలి అని ఎదురు చూడాల్సిన అవసరం లేదని చెప్పి ఏదో క్రియేట్ చేస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? వాళ్ళు చేసింది ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో రివర్స్ వెళ్ళిపోయినాయండి. Yes, confirmation devil. వాళ్ళు చేసింది వెనక్కి వెళ్ళిపోయింది. అండ్ ఏదో రోడ్ ట్రావెల్కి సంబంధించి ఏదో ప్లాన్స్ చేస్తున్నారంట. రీసెంట్గా మీరు చేసిన జర్నీలో ట్రావెల్లో వాళ్ళు చేసిన ప్లాన్కి కర్మ అనేది ప్రజెంట్ అనుభవిస్తుండొచ్చు. అండ్ ఏంటి అంటే డిటాచ్డ్ అనమాట, వాళ్ళు ఎవరితోని కనెక్టివిటీలో లేరు. బట్ థర్డ్ పార్టీ విషయంలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నారు, ఇన్వాల్వ్ చేసి వాళ్ళు పారిపోదాం అనుకున్నారంటే అది రివర్స్ అయిందండి. ఖచ్చితంగా ఆ విధంగా పారిపోలేరు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. ఎస్, ప్లాన్ చేస్తున్నారంట, బట్ వర్కౌట్ అవ్వట్లేదు. ఏదో ఒక రకంగా చేస్తున్న పనిని ఆపాలి అని ప్రయత్నిస్తున్నారంట. Child significant toxic father.
పెద్దవాళ్ళండి, ఓకేనా? అండ్ అబద్ధాలు ఆడుతున్నారంట. అండ్ సింగిల్గా ఉన్నప్పుడు ఏంటంటే మీరు పార్టీ చేసుకుంటున్నారని చెప్పి వాళ్ళు చూడలేక సో మైండ్ కంట్రోల్ గేమ్స్ ఆడుతున్నారంట, చూసుకోండి. అండ్ నైబర్స్ ఉన్నారు ఇందులో, క్లియర్గా నైబర్స్ ఉన్నారు. నైబర్ ఫీమేల్ ఉంది. అండ్ మీ ఐదర్ మీరు ఫీమేల్ అయి ఉండొచ్చు, తను వాళ్ళతో ఉందండి. అండ్ బంగారం గురించి సంబంధించింది సేమ్గా ఫీల్ అయ్యేలా చేద్దాము అనుకున్నారు, బట్ కుదరలేదు. వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ పని జరగలేదండి. ఎస్, ట్రావెల్లో ఈగోతో ఏదో ఒక డ్రామా ఆడదామని అనుకున్నారంట, బట్ వెహికల్కి సంబంధించి ఏమీ చేయలేకపోయారు అని చెప్పి చెప్తున్నారు. అండ్ ఎవరైతే మీరంటే పడదో వాళ్ళతో చేతులు కలిపి మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకున్నారంటండి. కొలాబరేషన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కన్ఫర్మేషన్ అండి, బట్ అవకాశం ఇవ్వలేదు మీ డివైన్ వాళ్ళకి. సాడ్ చేయలేరు, ఖచ్చితంగా సాడ్ చేయలేరు అని చెప్తున్నారు. ఎస్, స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా మనీ పోగొట్టుకున్నారు. వాళ్ళు చేసిన క్రియేషన్ అనేది జరగలేదు, వర్కౌట్ అవ్వలేదు. మిమ్మల్ని బాధ పెట్టి స్టక్ అయ్యేలా చేద్దాం అనుకున్నారు, బట్ అది కూడా కుదరలేదు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. వాళ్ళు చేసిన డార్క్ ఎనర్జీస్ ఏదైతే ఉన్నాయో మీ వెనక అవి రివర్స్ వెళ్ళిపోయాయి, ఓకేనా? మీకు టవర్ మూమెంట్ తెద్దాము అనుకున్నారంట, బట్ ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి ఇదండి. వాళ్ళు ఏం చేయాలి తెలియని పరిస్థితుల్లో తలపట్టుకొని ఉన్నారు. ఎస్, పారిపోలేకుండా ఉన్నారు. అంటే వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు అన్న యాక్షన్స్, బట్ ఏదైనా ప్రూఫ్ అనేది దొరికితే ఖచ్చితంగా ఇంకా తప్పించుకోలేరు. మిమ్మల్ని మీరు చేస్తున్న పనిని మీ ఇంట్లో సంబంధించిన వాళ్ళొకరు వెన్నుపోటు వేయడానికి చూస్తున్నారంట. పర్సనల్ డీటెయిల్స్, పాస్వర్డ్స్ చేంజ్ చేసుకోండి. ఎస్, న్యూ బిగినింగ్ అయితే లేదండి. మీకు రావాల్సిన మనీ వచ్చే మనీని ఆపడానికి ప్రయత్నిస్తున్నారంట, బట్ అనుకున్నదైతే ఖచ్చితంగా జరగలేదు, జరగదని క్లియర్గా చెప్తున్నారండి. మీకు మనీ రాకుండా చేయాలి అనుకోవడం అయితే జరగదు. ఏంజల్ ఫైనల్గా మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Not the right time దేనికో చూద్దామండి. అండ్ సక్సెస్ అనేది కన్ఫర్మ్, ఓకేనా? మీరు చేస్తున్న పనిలో సక్సెస్ అనేది కన్ఫర్మ్, అందులో ఎలాంటి డౌట్ లేదు. దేనికి రైట్ టైం కాదు, దేనికి రైట్ టైం కాదు ఏంజల్? మీ పరువు తీద్దాం అనుకుని వాళ్ళు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు అని చెప్తున్నారు. సో వాళ్ళకి టైం ఇది కాదు, అండ్ ఈ టైంలో మీ జోలికి వస్తే వాళ్ళ కర్మ ఖచ్చితంగా అనుభవించేస్తారని చెప్తున్నారండి. మీ మనీకి కానీ మీకు సంబంధించిన బ్యాలెన్స్ జోలికి కానీ వాళ్ళు రాకుండా ఉంటే మంచిదని చెప్తున్నారు, ఓకేనా? ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.